హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో పెళ్ళైన మహిళలు కానీ లేదు పెళ్ళి కావాల్సిన యువతలు కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉండకపోతే పర్యవసానాలు అనేవి ఎలా ఉంటాయి అనేది కొద్దిగా తెలుసుకుందాము. ముఖ్యంగానండి పెళ్ళి కాని యువతులంటే ఓకే, వాళ్ళని పక్కన పెడదాం. మెయిన్గా పెళ్ళయ్యి పిల్లలు ఉన్న మహిళలండి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆన్లైన్ పరిచయాలతోటి మనము జాగ్రత్తగా ఉండకపోతే మనతో పాటు మనల్ని కన్నవాళ్ళు, మనతో పాటు పెరిగిన వాళ్ళు, మనల్ని పెళ్లి చేసుకున్న వాళ్ళు, మన అత్తగారింటి వాళ్ళు, వాళ్ళ బంధువులు, మనకు పుట్టిన పిల్లలు అనేది చాలా ప్రాబ్లమ్స్. ఈరోజు ఒక్క రోజుతో పోయేది కాదు, జీవితాంతము వాళ్ళు మనమున్నా లేకున్నా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. ఎందువలన? కేవలము మనం చేసిన చిన్న తప్పు వలన. అలాంటి చిన్న తప్పులనే అనకూడదు ఆన్లైన్ పరిచయాలు అనేవి. సో పెళ్ళైన వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, యాక్చువల్గా పెళ్ళి కాని వాళ్ళు జాబ్స్లో వాళ్ళ జాబ్లు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, ఎవరో ఇప్పుడు తప్పుడు అడుగు వేస్తున్నారు. కానీ పెళ్ళైన వాళ్ళు ఖాళీగా ఉంటున్నారు. కొంతమంది భర్తలేంటో వేరే ప్రదేశాలలో దూరంగా జాబ్స్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది భర్తల నుంచి దూరంగా వెళ్ళిపోయి విడిపోయి ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కొంతమంది భర్తలు పక్కన ఉన్నా సరే, అంటే భర్తలు వాళ్ళతోటి జీవనము సాగిస్తున్నా సరే తప్పుదారి పట్టే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే భర్త కొద్దిగా జాబ్లో బిజీగా ఉండి తనని పట్టించుకోపోవటం వలన ఏంటో ఏదో ఒకటి రీజన్ కానండి, ఏది రీజన్ అయినానండి మనం చేసే ఒక చిన్న తప్పు వలన మన అంటే మన వాళ్ళందరూ సఫర్ అవ్వాల్సి వస్తుంది. సో ఈ ఆన్లైన్ పరిచయాలు అనేవి మనము పెంచుకునే ముందు జర జాగ్రత్తగా ఉండాలి. ఆ జాగ్రత్త లేదనుకోండి, మొన్ననే చూసాము చావులు జరిగాయి, కొన్ని కొన్ని దగ్గర పెళ్ళిళ్ళు ఆగిపోయినాయి, కొన్ని కొన్ని దగ్గర సంసారాలు విడిపోయాయి. సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అంతా బాగానే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్బుక్కో ఇన్స్టాగ్రామో యూట్యూబో ఏదో మనం చేస్తూ ఉంటాము. మనం చేస్తూ ఉన్నప్పుడు మన డ్యాన్సులో లేదంటే మనం ఏవో ఒకటండి, నేను మోటివేషన్ చేస్తూ ఉంటాను, డ్యాన్సులు చేస్తూ ఉంటాను. సో అలా అనుకుందాము. అనుకున్నప్పుడు ఇప్పుడు ఫేస్బుక్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా ఫస్ట్ ఏం చేస్తారు, ఒక నాలుగైదు లైక్లు అనేవి చేస్తారు. నాలుగైదు లైకులు చేయటం వలన మనము ఆటోమేటిక్గా మురిసిపోతాము, అబ్బో లైక్లు వచ్చాయి, లైక్లు చేశారు మంచి వాళ్ళు అనుకుంటాము. నెక్స్ట్ ఏమవుతుంది, సమ్ మెసేజ్ అనేది పెడతారు, మీ డ్యాన్స్ బాగుందనో, మీ స్మైల్ బాగుందనో, మీ మోటివేషన్ వర్డ్స్ బాగున్నాయనో, లేదు మీరు చెప్పే విధానం బాగుందనో, మీ హెయిర్ బాగుందనో, అలాగే ఏదో ఒకటండి మీ ఫేస్ బాగుందనో ఇలాగ ఏదో ఒకటి చెప్పి మన కామెంట్స్ ఒక ఐదారు కామెంట్స్ అనేవి పంపుతారు. అప్పుడు ఏం చేస్తాం, లైక్లు ఇచ్చినప్పుడు కొద్ది మురిసిపోయాము, అలాగే కామెంట్స్ పెట్టినప్పుడు కూడా ఓహో మంచి వాళ్ళు బాగా కామెంట్స్ పెడుతున్నారు అనేసి అదొక మురిసిపోతాం. అలా అలాగ కొద్దిగా ఏం చేస్తారు, మనల్ని పరిచయాలు పెంచుకోవటం కోసము అలాగ వాళ్ళు కామెంట్స్ పెట్టటాలు అలా చేస్తుంటారు. మనం కూడా రివర్స్ కామెంట్స్ పెట్టామనుకుంటే ఇంకొక అడుగు ముందుకు వేస్తారు. ఓకే, మంచి కామెంట్స్ పెట్టినప్పుడు thank you చెప్పుకుంటూ మనం కామెంట్స్ పెట్టడంలో తప్పు లేదు. అది అంత హద్దు, ఒక హద్దు అనేది ఉంటుంది. ఆ హద్దును మీరి మనం వెళ్ళకూడదు. ఇప్పుడు యూట్యూబ్ చేసే వాళ్ళైనా, ఇన్స్టాగ్రామ్ చేసే వాళ్ళైనా, ఒంటరిగా ఇంట్లో ఉన్న మహిళలైనా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్ ఇవన్నీ యూట్యూబ్ ఉన్నది మనము ఒంటరిగా ఉన్నప్పుడు అవి చూసుకుంటూ మన ఒంటరితనాన్ని పోగొట్టుకోవటానికే కానీ మన ఒంటరితనంతో మనము చెడు వైపు వెళ్ళటానికి కాదు. యూట్యూబ్ అయినా, ఇన్స్టాగ్రామ్ అయినా, ఫేస్బుక్లో అయినా మంచి చూపించే వీడియోస్ చాలా ఉన్నాయి. వాటి నుంచి మనం మంచి నేర్చుకోవాలంటే బోల్డ్ అంత మంచి నేర్చుకోవచ్చు. మనకు తెలియని ఎక్సర్సైజ్లు ఏంటి, యోగా ఏంటి, ఫుడ్ ఏంటి, ఈవెన్ ట్రావెల్ ఏంటి, చాలా ఉన్నాయి. అటు మనం మంచిగా వెళ్తే మనకు మంచిది, మన పిల్లల్ని కూడా మనం మంచి దారిన పెట్టుకోగలము. అలా కాకుండా మనము ఎవడో ఒకడు ఇచ్చే కామెంటు, ఎవడో ఒకడు పెట్టే కామెంటు, వాడి కామెంట్ను పట్టుకొనేసి ఏదో మురిసిపోయి ఎక్కడికో లోకానికి వెళ్ళిపోవటం వలన ఎన్ని పర్యవసానాలు జరుగుతాయి అన్నది ఒక్కసారి ఆలోచించాలి. ప్రతిరోజు ఎక్కడో దగ్గర చెడు న్యూస్ వింటున్నాము ఈ ఆన్లైన్ వాళ్ళ వలన, పరిచయాలు పెంచుకోవటం వలన, ఫోన్లో మాట్లాడటం వలన. అయినా సరే ఇంకా ఇలాంటి చెడు వైపే వెళ్తూ సంసారాన్ని నాశనం చేసుకుంటున్నారు, చావుల వరకు వెళ్తున్నారు. అవన్నీ జరగకుండా ఉండాలి అంటే ఏదైనానండి ఒక హద్దు అనేది పాటిస్తే ఇవేవి జరగవు. సో ఇలా కామెంట్స్ పెడతారు. కామెంట్స్ పెట్టినాక ఆ తర్వాత మీ ప్రొఫైల్ బాగుంది అనేసి మెసేజ్ చేస్తారు. మెసేజ్ చేసిన తర్వాత మీతోటి నేను ఫ్రెండ్షిప్ చేసుకోవాలనుకుంటున్నాను, మీతోటి చాటింగ్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే ఆటోమేటిక్గా ఆల్రెడీ మనకు లైక్లు, మీకు మంచి గుడ్ మెసేజ్లు చెయ్యటం వల్ల మంచోలేనేమో అని మనకి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా మనం ఒక అడుగు ముందుకు వేసి పరిచయాలు పెంచుకుంటాం. ఆ పరిచయాలు రాను రాను కొంతమంది జీవితాలలో ఎలా ఉంటుందంటే ఒంటరిగా ఉన్న మహిళలకు భర్త ఎక్కడో ఉంటాడు, సో ఇలాగ మాట్లాడటం వలన ఏదో వాళ్ళకు తెలియని తృప్తి అనేది వస్తుంది. సో తనకు ఒక తోడు దొరికిందని వీళ్ళు ఒక అడుగు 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 ముందుకు వేసుకుంటూ వెళ్ళిపోతారు. అలాగే భర్త బిజీగా ఉన్న ఆడవాళ్ళు అలాగే చేస్తారు. సో ఏది ఏమైనా ఒకరు ఒంటరిగా ఉన్నారు, వాళ్ళకు కొద్దిగా కష్టంగా ఉందన్నప్పుడు ఒక అడుగు ముందుకు వేస్తారు. ఆ అడుగు ముందుకు వేసేటప్పుడు ఒక్కసారి నిన్ను కన్న తల్లిదండ్రులను, నీతో పెరిగిన త అన్నదమ్ములను, నీ పిల్లలను, నీ భర్తను, నీ భర్త తరపు అత్తమామల్ని అందరినీ ఆలోచించుకొని నేను చేసేది తప్ప ఒప్ప అన్నది ఆలోచించుకొని అడుగు ముందుకు వేస్తే ఇలాంటి చావులు జరగవు, సంసారాలు కూలవు, మీ పిల్లల భవిష్యత్తు నాశనం అవ్వదు. సో ఎవరే కానీ ఇలాంటి వెధవలు చేసే మెసేజ్లకు పొంగిపోకండి. ఒక్కరోజు వాళ్ళు చేసే మెసేజ్ మన జీవితాన్ని తలకిందులు చేస్తుంది అని ఒక్కసారి ఆలోచించుకొని అడుగు ముందుకేస్తే బాగుంటుంది. ఈ పరిచయాలు కొత్తలో బాగానే ఉంటాయి, రాను రాను ఆ పరిచయాలు మన నెత్తిన గండంలాగా ఉంటాయి. సో అది తెలుసుకోవాలి ప్రతి ఒక్క మహిళ. అది ఎవరైనా సరే ఒంటరిగా ఉంటే నీ ఒంటరితనాన్ని పోగొట్టుకోవటానికి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో మీరు రీల్స్ చేసుకోవచ్చు, యూట్యూబ్లో రీల్స్ చేసుకోవచ్చు, వీడియోస్ చేసుకోవచ్చు, లేదు అంటే స్టిచ్చింగ్ క్లాస్లకు వెళ్ళొచ్చు, పెయింటింగ్ క్లాస్లకు వెళ్ళొచ్చు, ఓన్గా శారీస్ బిజినెస్ పెట్టుకోవచ్చు. మీరు చెయ్యాలంటే మంచిగా ఎన్నైనా చేసుకోవచ్చు. ఇది మీరు ఇలాంటి వాళ్ళతోటి పరిచయాలు, ఒక వెధవతోటి పరిచయాలు మీ జీవితాలకు నాశనాలు అవుతాయి అన్నది మాత్రం ఆలోచించుకోవట్లేదు. ఆలోచించుకుంటే చావులు జరగవు, సంసారాలు విడిపోవు, మిమ్మల్ని ఒక అపరాధిగా చూడరు, మిమ్మల్ని నిలదీయరు, వెలివెయ్యరు మెయిన్గా. సో చూశారు కదా మొన్న రీసెంట్గా ఏం జరిగింది. సో ఆ న్యూస్ అందరూ చూసి ఉంటారు. ఆ న్యూస్ చూసైనా సరే ఇక ఎవరైనా ఇలాంటి పరిచయాలు పెంచుకుంటూ పరిచయాలను మెయింటైన్ చేస్తున్న వాళ్ళు దయచేసి మానుకొని మీ జీవితాన్ని మీరు సరిదిద్దుకుంటారనేసి అనుకుంటున్నాను. ఇది ఎవరికైనా మనసుకు నొప్పించింటే నన్ను క్షమిస్తారని కూడా అనుకుంటున్నాను. నేను ఎవరిని చెడు ఉద్దేశంతో అయితే మాట్లాడట్లేదు. ప్రతి ఒక్క మహిళ మంచి పేరు తెచ్చుకోవాలని, మంచిగా ఉండాలనేసి, ఒక తల్లిగా మంచి తల్లిగా ఉండాలి, మంచి అక్కగా, మంచి చెల్లిగా, మంచి వదినగా, మంచి మరదలుగా, మంచి భార్యగా ఉండాలని మాత్రమే కోరుకుంటున్నాను. ఎవరిని చెడుగా మాత్రం నేను అనట్లేదు. దయచేసి నా మాటలను చెడుగా తీసుకోకండి. ఇది మీకు ఏదైనా కష్టం కనిపించింటే నన్ను క్షమించండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.